హాయ్ అండి. వినాయక చవితికి ఎప్పుడులా కాకుండా ఇలా బెల్లం కుడుములు చేయండి, భలే ఈజీగా అయిపోతాయి అన్నమాట. ముందుగా ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లాన్ని కూడా తీసుకోండి. తక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా తక్కువ తీసుకోండి. పాకం పట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక పాత్ర పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని దాంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకుని కొబ్బరి ముక్కలు వేయించుకుని నానబెట్టుకున్న శనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఇలా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుని ఆ పాకాన్ని కూడా దీంట్లోకి వడకట్టి పోసేసుకుని అంతేనండి. ఇలా బియ్యం పిండి వేసుకుని ఇలా గట్టిగా అయ్యే వరకు కలిపేసుకోవడమే అనమాట. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇలా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం గట్టిగా ఇలా రెడీ అవుతుంది. దీంట్లో మరో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా చేత్తో బాగా కలుపుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఉండల కింద చేసుకుని ఇలా ఉండలే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రెస్ చేసుకుని ఇలా వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి నూనె కానీ నెయ్యి కానీ రాసేసి ఇవన్నీ దాని మీద పెట్టేసుకోండి. ఆవిరిలో ఒక పది నిమిషాల పాటు ఉడికినాయి అంటే గుమగుమలాడే బెల్లం కుడుములు రెడీ అయిపోతాయి వినాయక చవితి స్పెషల్కి. భలే టేస్టీగా ఉంటాయండి. ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ఇలా ఒకసారి.